హత్య చేసేందుకు త్రివిక్రమ్ రేంజ్ లో స్క్రిప్ట్ రాశాడు ఓ హంతకుడు. ఎంతలా అంటే పోలీసులకు కూడా మొదట్లో ఆ స్క్రీన్ ప్లే అర్థం కాలేదు. మొత్తం నలుగురిని ఇన్వాల్వ్ చేశాడు. ఎంతో వెయిట్ చేశాడు. ప్రతి క్యారెక్టర్ కు బరువైన బాధ్యతలు ఇచ్చాడు. ఎందుకంటే హత్య చేస్తే కాల్చిన బుల్లెట్ కు తెలియాలి, కానీ ట్రిగ్గర్ నొక్కింది ఎవరో కూడా తెలియకూడదనుకున్నాడు ఆ హంతకుడు. అతని పేరే అశోక్. ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో చంపడానికి రెండు వేల పదిహేను నుంచే మెల్లిగా రాసుకున్న స్క్రిప్ట్ అమలు చేశాడు. ఎంతో ఓపికగా హత్య ప్లాన్ ను ముందుకు తీసుకెళ్లాడు. crime స్క్రిప్ట్ అదిరింది. పాత్రధారులు దొరికారు. ఇందులో హైలైట్ ఏంటంటే తాను చంపబోయే వారికి కూడా మంచి పాత్ర ఇచ్చాడు. అదే అతని స్పెషాలిటీ. మరి ఈ అతడు అశోక్ ఎందుకు హత్య చేయాలనుకున్నాడు? ఎలా చంపాడు? ఈ ఫోర్టీన్ రీల్స్ crime కథ ఎలా మలుపులు తిరిగిందో చూడండి. మేరఠ్ నుంచి రెండు వేల ఎనిమిదిలో డెహ్రాడూన్ వచ్చాడు అశోక్. అప్పటికే డిగ్రీ పూర్తి చేశాడు. మొదట్లో డెహ్రాడూన్ లో డీజేగా కొన్ని రోజులు పనిచేశాడు. అక్కడే ఓ పార్టీలో కామ్నా అనే యువతిని చూశాడు. ఆమెతో పరిచయం కాస్త స్నేహానికి దారితీసింది. ఆ తర్వాత ఇద్దరు ప్రేమించుకున్నారు. అలాగే ఒకే గదిలో ఉండి కొన్నాళ్ల పాటు రిలేషన్షిప్ లో గడిపారు. ఆ తర్వాత కొన్నాళ్లకు పెద్దలు కాదన్నా పెళ్లి కూడా చేసుకున్నారు. పెళ్లి తర్వాత ట్రాన్స్పోర్ట్ వ్యాపారం మొదలు పెట్టాడు అశోక్. మరోవైపు కామ్నా బొటిక్ నడుపుతోంది. వారి లైఫ్ లో మొదట్లో ఎలాంటి ఒడిదుడుకులు లేవు. కానీ ఒక ఏడాది గడిచేసరికి అశోక్ ఓ రోజున భయంకరమైన సీన్ చూశాడు. ఇంటికి వెళ్లేసరికి తలుపు వేసి ఉంది. తలుపు కొట్టినా బయటకు రాలేదు. దాదాపు ఐదు నిమిషాల తర్వాత తలుపు తీసింది కామ్నా. ఆమె అప్పుడు బాత్రూమ్ లో స్నానం చేసి వచ్చి తలను టవల్తో తుడుచుకుంటోంది. కానీ అదే గదిలో ఆమె స్నేహితుడితో పాటు మరో మహిళ కూడా ఉంది. కానీ ఆ యువకుడి శరీరం కూడా తడిచి ఉంది. బట్టలు అప్పుడే వేసుకున్నాడు. తలుపెందుకు తీయలేదని భార్యను అడిగాడు అశోక్. తాను స్నానం చేస్తున్నానని చెప్పింది. మరి వాళ్ళేం చేస్తున్నారని అడగ్గా కొత్త వారింట్లో తలుపెందుకు తీయాలని ఊరుకున్నారని చెప్పింది. ఆమె సమాధానానికి అక్కడున్న సీన్కి పొంతనే కుదరలేదు. కామ్నా వెంటనే కొత్త స్క్రిప్ట్ అల్లింది. తనతో వచ్చిన యువతిని స్నేహితురాలిగా, ఆమె పక్కన ఉన్న వ్యక్తిని కాబోయే భర్తగా పరిచయం చేసింది. అశోక్ వారితో కాసేపు మాట్లాడాడు. కామ్నా ఫ్రెండ్స్ ఇంటి నుంచి వెళ్లిపోయారు. కానీ అశోక్ మనసులో అనుమానం మొలకెత్తింది. ఆమెను మరునాడు ఫాలో అయ్యాడు. తన భార్య నడిపేస్తున్న షాపు దగ్గర కాసేపు వెయిట్ చేశాడు. ఇంతలో ఓ వ్యక్తి రాగానే కారెక్కి వెళ్లిపోయాడు. ఆ షాపు మొత్తం అందులో పనిచేసే యువతి చూసుకుంటోంది. ఆ మరునాడు మళ్లీ ఫాలో అయ్యాడు. ఒక యువకుడు వచ్చాడు. అతనితో కలిసి వెళ్లిపోయి రెండు గంటల తర్వాత మళ్లీ వచ్చింది. ఓ రోజు ఆదివారం అర్జెంట్ పని ఉందని వెళ్ళింది కామ్నా. ఆ వెంటనే మనోడు మళ్లీ ఫాలో అయ్యాడు. ఆమె షాపు దగ్గరకు వెళ్ళగానే ఓ లగ్జరీ కారు వచ్చి ఆగింది. ఆ కారు ఎక్కింది. దీంతో ఆ కారును అనుసరించాడు అశోక్. ఆ కారు సరాసరి ఓ లగ్జరీ హోటల్లోకి వెళ్లిపోయింది. దీంతో కామ్నా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురితో అక్రమ సంబంధం పెట్టుకుందని తేలింది. మరోసారి తన ఇంటికి వచ్చిన వ్యక్తి కారులో కూడా వెళ్ళింది కామ్నా. ఆమెకు కాస్త శృంగారాన్ని భిన్నంగా ఎంజాయ్ చేయడం అలవాటు. ఈ విషయం అశోక్ కి తెలుసు. వాళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు శృంగారాన్ని ఓ యుద్ధంలా చేశారు. కానీ పెళ్లి తర్వాత అశోక్ వ్యాపారంలో బిజీ అయ్యాడు. ఆమె కూడా వ్యాపారం సొంతంగా పెట్టుకుంది. కానీ కామ కోరికలు తీర్చుకునేందుకు వేరువేరు వ్యక్తులతో ఎంజాయ్ చేస్తుందని అనుకున్నాడు. కానీ ఏ ఒక్కరితో కూడా అతను కామ్నా శృంగారం చేస్తుండగా మాత్రం చూడలేదు. అయితే ఆమె ప్రవర్తనను చూసి నిత్యం ఫోన్లో ఆమె సంభాషణలు, చాటింగ్ చూస్తూ అనుమానించేవాడు. దీంతో చేతికి మట్టంటకుండా ఆ కామ్నను చంపేయాలనుకున్నాడు. అందుకోసం తన దగ్గర పనిచేసే దగ్గర వ్యక్తులకు విషయం చెప్పాడు. వారి పేర్లు దీపక్, గౌరవ్, పర్వేజ్. వారికి ఓ ప్లాన్ ఇచ్చాడు. తాను ఒక వ్యక్తిని మీతో పంపుతాను, తాను చెప్పినట్లుగా హత్య చేయాలనుకున్నాడు, అందుకోసం డబ్బులు ఇస్తానని చెప్పాడు. వాళ్ళు కూడా సరేనన్నారు. ఆ ముగ్గురికి పాత్రలు రాసిచ్చాడు. వాళ్ళు వెంటనే క్యారెక్టర్లోకి దిగిపోయారు. ఆ తర్వాత తన మేనత్త కొడుకు అజయ్ జైలు నుంచి విడుదల కాగానే వెళ్లి తన కారులోనే ఇంటికి తీసుకొచ్చాడు. డ్రగ్స్ కు బానిసైన అజయ్ ఓ హత్య కేసులో జైలుకెళ్లాడు. అతనికి ఆర్థికంగా సాయం చేసి జైలు నుంచి బెయిల్ మీద బయటకు తీసుకొచ్చాడు. ఇతన్ని ఎవరూ కూడా ఇంటికి రానివ్వరు, తమ దగ్గరకు కూడా రావద్దని తల్లిదండ్రులు కూడా చెప్పేశారు. వారికి ఒక్కడే కొడుకు, కానీ జల్సాలకు విలాసాలకు అలవాటు పడి బానిసయ్యాడు. ఒక గొడవలో మత్తులో ఒక వ్యక్తిని హత్య చేశాడు. ఇప్పుడు అజయ్ ని తెచ్చి మన ఇంట్లోనే ఉంటాడని చెప్పాడు అశోక్. కానీ కామ్న మాత్రం ఒప్పుకోలేదు. అయితే ఈ అశోక్ మనసును ఏమాత్రం చదవలేకపోయింది కామ్న. ఎందుకంటే ఏ రోజు కూడా కామ్నను అనుమానించలేదు. పైగా బంగారం ఎక్కడికి వెళుతున్నావు, తిన్నావారా బంగారం, పడుకున్నావా కామ్నా అంటూ ముద్దు చేసేవాడు. ఆమెకు కావలసినవి తెచ్చిపెట్టి మురిపెంగా చూసుకునేవాడు. అయితే అజయ్ను ఇంటి నుంచి పంపించేయాలని ఆరు నెలల తర్వాత కామ్నా పోరు పెట్టడంతో సరేనన్నాడు అశోక్. అప్పుడే అజయ్ను రాజస్థాన్ వెళ్ళు, అక్కడ నా ఫ్రెండ్కు పెద్ద బిజినెస్ ఉంది, మొత్తం నీ చేతిలోనే వ్యాపారం పెడతాడు, నెలకు యాభై వేలు ఇస్తాడు, కానీ మద్యం అలవాటు మానేయాలని చెప్పాడు. నువ్వు మద్యం తాగనంటే నీకు మంచి జీవితాన్ని ఇస్తానన్నాడు అశోక్. అందుకు అజయ్ ఒప్పుకున్నాడు. నాకు ఎవరూ లేరు, అమ్మా నాన్న కూడా నాతో మాట్లాడడం లేదు, దాదాపుగా ఏడాది నుంచి వారిని చూడలేదని కన్నీళ్లు పెట్టుకున్నాడు అజయ్. నువ్వు బాధపడకు, మా వాళ్ళు కారులో నిన్ను తీసుకెళ్తారు, వారికి అక్కడ వేరే పని ఉందని చెప్పాడు. దీంతో అజయ్ ని కారెక్కించి పంపించాడు అశోక్. అజయ్ తో పాటు గౌరవ్, పర్వేజ్, దీపక్ కారులో ఉన్నారు. కారును దీపక్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. కారు సరిగ్గా యూపీలోని ఫతేపూర్ సిక్రీ జిల్లాలోని అసన్ గ్రామ పరిధిలోకి వెళ్లగానే మూత్రం వస్తుందని కారు ఆపాడు దీపక్. అప్పటికే రాత్రి రెండు గంటలవుతోంది. ఆ రోడ్డు హైవే కాదు, చాలా చిన్న రోడ్డు. అది పర్ఫెక్ట్ ప్లేస్ అనుకుని దీపక్ సైగ చేశాడు. ఆ వెంటనే మూత్రం కోసం కిందకు దిగగానే అజయ్ మెడకు ఉరేసి దారుణంగా చంపారు. అతను చనిపోగానే జేబులోని ఫోన్ తో పాటు ఇతర పేపర్లు కూడా మొత్తం తీసుకున్నారు. మృతదేహాన్ని పొదల్లో వేసి తలను ఛిద్రం చేశారు. ఆ తర్వాత ముగ్గురు హైవే ఎక్కి తిరిగి డెహ్రాడూన్ వచ్చేశారు. ఈ అజయ్ ను చంపితే అడిగేవారుడరనేది అశోక్ ప్లాన్. చాలా పక్కాగా అతన్ని జైలు నుంచి తీసుకొచ్చి హత్య చేయించాడు. ఇక్కడితో అశోక్ రాసిన మొదటి హత్యకు ఇంటర్వెల్ పడింది. అజయ్ చనిపోయిన తర్వాత తను డీజేగా పనిచేసే సమయంలో పబ్బుకు వచ్చే ఒక యువతి మళ్లీ కనిపించింది. ఆమె కేవలం శృంగారం కోసం అశోక్ ని వాడుకునేది. బాగా డబ్బున్న అమ్మాయి. బెంజ్లో వచ్చి బాగా తాగి రాత్రి సమయంలో అశోక్ తో శృంగారం కోరుకొని అక్కడే బాత్రూమ్ లో అతనితో శృంగారం చేసేది. అలా దాదాపు మూడు నెలల పాటు ఎంజాయ్ చేశారు. అయితే ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేస్తున్న అశోక్ దగ్గరకు ఐదు కార్లు అద్దెకు కావాలని ఆ యువతి తన భర్తతో కలిసి వచ్చింది. ఆమె భర్త సోదరుడి పెళ్లికి వారం పాటు కావాలని మాట్లాడుకున్నారు. అయితే అక్కడే ఫోన్ నంబర్ తీసుకున్న అశోక్ తో మాటలు కలిపింది. ఆ తర్వాత స్వయంగా అశోక్ ను ఓ లగ్జరీ హోటల్ కు పిలిపించుకుని మరీ ఎంజాయ్ చేసేది. ఆమెతో జీవితం కొత్తగా అనిపించింది. పెళ్లి కాకుండా ఉంటే ఆ యువతనే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. మరోపక్క అశోక్ కామ్నా ఎవరి జీవితం వాళ్ళు గడుపుతున్నారు. కానీ వారి లైఫ్ లో మాత్రం అన్యోన్యత ఇద్దరిలో లేదు. అలాని గొడవలు లేవు. కామ్నా విపరీతంగా ఎంజాయ్ చేయడం మొదలు పెట్టింది. ఎంతలా అంటే లగ్జరీ కారు కొంది, ఓ లగ్జరీ ఫ్లాట్ కూడా తన పేరు మీద రిజిస్టర్ చేయించుకుంది. ఇక ఇది ఇలా ఉంటే అప్పటికే అజయ్ ను చంపి నాలుగేళ్లు కావస్తోంది. దీంతో తన స్క్రిప్ట్ ను బయటకు తీశాడు అశోక్. ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన తన హంతక ఫ్రెండ్స్ ను పిలిపించాడు. వాళ్ళు వచ్చి రాగానే ఇంట్లోకి వచ్చేశారు. నిద్రపోతున్న కామ్నను ఛాతిలో తుపాకీతో కాల్చారు. ఇదంతా అశోక్ ముందే చెప్పాడు. ఆ తర్వాత భుజం మీద కూడా కాల్పులు జరిపారు. అలాగే అశోక్ చెప్పినట్లుగా తుపాకీతో అశోక్ భుజంపై కూడా ఓసారి కాల్చారు. ఆ వెంటనే వాళ్ళు వెళ్లిపోయారు. ఇక్కడ నుంచే ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ ను పోషించాడు అశోక్. పోలీసులకు ఫోన్ చేసి కంగారుగా తన భార్యను చంపారని చెప్పాడు. అంతేకాదు తనపై కూడా కాల్పులు జరిపారని చెప్పుకొచ్చాడు. పోలీసులు అశోక్ ఉంటున్న అమన్ విహార్ రెసిడెన్సీకి వచ్చారు. ఆధారాలు కూడా సేకరించారు. అయితే బుల్లెట్ గాయంతో బాధపడుతున్న అశోక్ ను హాస్పిటల్ కు తరలించారు. అయితే ఎవరు కాల్చి చంపారు అంటే స్క్రిప్ట్ బయటకు తీశాడు. తన మేనత్త కొడుకు అజయ్ తన మీద కాల్పులు జరిపి నా భార్యను చంపాడని చెప్పుకొచ్చాడు. అతనికి గతంలో సాయం చేసినందుకు డబ్బు కోసం వచ్చి మద్యం మత్తులో కాల్చాడని చెప్పాడు అశోక్. ఇక అజయ్ కి అప్పటికే నేర చరిత్ర ఉంది కాబట్టి పోలీసులు కూడా కొంతమేర నమ్మారు. అయితే ఆధారాలు సేకరించిన తర్వాత కామ్నా హత్య మీద పోలీసులకు అనుమానం కలిగింది. ఎందుకంటే పోస్ట్ మార్టం లో అతి దగ్గర నుంచి తుపాకీతో కాల్చారని తేలింది. పైగా బెడ్ మీద రక్తపు మరకలు కూడా ఉన్నాయి. బెడ్రూమ్ లో హత్య ఎలా జరిగింది? ఆమె పడుకున్నట్లుగానే ఎందుకు ఉంది? మామూలుగా ఇంట్లో అలజడి జరిగితే నిద్రలేస్తారు, కానీ పడుకున్నట్లుగానే కామ్నా మృతదేహం కనిపించడంతో పోలీసులు ఏదో తేడా కొడుతుందని అనుమానించారు. అజయ్ ను వెతికేందుకు పోలీసులు వేట మొదలు పెట్టారు. కానీ దొరకడు కదా, ఎందుకంటే అజయ్ ని నాలుగేళ్ల క్రితమే చంపేశాడు. అజయ్ బ్రతికే లేడు. దీంతో నెల రోజులైనా సరే అజయ్ ఆచూకీ తెలియలేదు. అజయ్ ఏడాదిగా తమ దగ్గరకు రాలేదని అతని పేరెంట్స్ పోలీసులకు చెప్పారు. చివరకు ఈ అశోకే కట్టుకథ అల్లాడేమో అని అనుమానించారు. అతనిపై నిఘా పెట్టారు పోలీసులు. అప్పుడే ఈ ధనవంతురాలైన యువతితో లగ్జరీ కారులో తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నాడని తేలింది. దీంతో అతని కాల్ డేటా మొత్తం తీశారు పోలీసులు. సరిగ్గా హత్యకు ముందు రోజు దీపక్, గౌరవ్ అనే యువకులతో కనీసం వంద సార్లు మాట్లాడాడు. కానీ హత్య తర్వాత ఏ ఒక్కరోజు కూడా వారికి అశోక్ కాల్ చేయలేదు. వాళ్ళు కూడా అశోక్ తో మాట్లాడింది లేదు. దీంతో చాకచక్యంగా ఆ దీపక్ నంబర్ ట్రేస్ చేసి దీపక్ ను అదుపులోకి తీసుకున్న పోలీసులు తమదైన శైలిలో విచారణ చేశారు. మొదట నాకేమీ తెలియదన్న హత్య ముందు రోజు చేసిన చాటింగ్ ను రిట్రీవ్ చేసి అతను ముందుంచారు. దీంతో అశోక్ కామ్నల స్నేహం, ప్రేమ, అక్రమ బంధం, అనుమానాల కథ మొత్తం చెప్పేశాడు. వెంటనే అశోక్ ను కూడా అరెస్ట్ చేసేశారు. తాను ప్రేమగా చూసుకున్న కామానందం కోసం కామ్న దారి తప్పిందని తనను మోసం చేయడంతో అజయ్ మీద నెట్టేసేందుకు ముందు అతన్ని చంపి చాలా రోజుల తర్వాత కామ్నను హత్య చేశానన్నాడు అశోక్. అజయ్ మీద నేరం నెడితే నమ్మేస్తారని అలా చేశారని చెప్పాడు. ఆ తర్వాత ఈ నలుగురు హంతకులను జైలుకు తరలించారు పోలీసులు. అలా మొదలైన ప్రేమలో పెళ్లి తర్వాత అశోక్ బ్రహ్మాండంగా నటించాడు. భార్యను ఏ ఒక్కరోజు ఏ మాట అనలేదు. కానీ చాలా స్మూత్ గా చంపేయాలనుకున్నాడు. అందుకు దారి తప్పిన అజయ్ ను పిలిపించి చంపాడు. ఆ తర్వాత భార్యను చంపి అజయ్ పై నెట్టాడు. కానీ పోలీసులకు చిన్న అనుమానం వస్తే ఊరుకుంటారా? ఈ కేసులోనూ అదే జరిగింది. మొత్తానికి చాలా పర్ఫెక్ట్ గా స్క్రిప్ట్ ను అల్లాడు, కానీ దొరికిపోయాడు. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. మరి ఇలాంటి కేసెస్ గురించి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.